Yeah hi everyone, welcome to our channel. So Janasena ఆవిర్భావ దినోత్సవ పన్నెండవ వేడుకలకు జనసేన నాయకులు గాని, అదేవిధంగా జనసేన వీర మహిళలు గాని అందరూ కూడా చలో పిఠాపురం అను నినాదంతో బయలుదేరుతున్నారు. సో వీళ్ళందరికీ చెప్పేది ఒకటే నేను. సో మన ఛానల్ తరపున అదేవిధంగా జనసేన ఆవిర్భావ వేడుకలు అప్డేట్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ తరపున నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో వెళ్లే ప్రతి జనసేన నాయకులు గాని వీర మహిళలు గాని చాలా జాగ్రత్తగా వెళ్ళండి. సో మీరు వెళ్లే వాహనాలు స్పీడ్ అనేది లిమిట్ గా వెళ్ళండి. సో నైట్ డ్రైవ్ చేసే వాళ్ళు కొద్దిగా సేఫ్ గా వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా అది జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. సో మీకోసం ఎదురు చూసే మీ ఇంట్లో వాళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. సో ఎలా మీటింగ్ ఎలా వెళ్ళి ఎలా ఎలా వస్తారనేది. సో మీరు జాగ్రత్తగా ఉండి మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండేలా మీరు చర్యలు తీసుకోవాలని మన ఛానల్ తరపున రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. So all the very best to all the జన సైని జన సైనికులు, అదే జన వీర మహిళలు. సో మీరు ఎంత సేఫ్ గా అయితే మీటింగ్ వెళ్ళి అక్కడ సక్సెస్ చేసి అదే అంతే సేఫ్ గా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నాము. So thank you so much. మన ఛానల్ ని ఆ, ఇటువంటి అప్డేట్స్ కోసం ఆ, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.